కేంద్ర బీజేపీ ప్రభుత్వం వేతనాల కోడ్ పారిశ్రామిక సంబంధాల కోడ్ సామాజిక భద్రత కోడ్ వృత్తిపరమైన భద్రత ఆరోగ్యం మరియు పని పరిస్థితుల కోడ్ నవంబర్ ఇరవై ఒకటి రెండు ఇరవై ఐదు నుండి అమలు చేయడాన్ని తీసుకున్న నిర్ణయాన్ని సింగరేణి కార్మిక సంఘాలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ వన్ మైన్స్ డిపార్ట్మెంట్లో కార్మిక వ్యతిరేక నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ నల్ల బ్యాంచులతో నిరసన వ్యక్తం చేస్తూ నోటిఫికేషన్ పత్రాలను దగ్ధం చేయడం జరిగింది ఇక ఈ సందర్భంగా కార్మిక సంఘాల నాయకులు మాట్లాడుతూ కేంద్రంలో బీజేపీ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ సంస్థల ప్రయోజనాలు గరిష్ట లాభాల కోసం చేసిన కార్మికుల హక్కులు హరించే నష్టదాయకమైన నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ నిరసన వ్యక్తం చేస్తున్నామన్నారు ఈ కార్యక్రమంలో జీకేఎస్ విమర్యాల రాజారెడ్డి వడేపల్లి శంకర్ ఏఐసిటియు రంగు శ్రీనివాస్ ఐఎన్టీయుసి నాయకులు శంకరన్న సిఐటియూ అర్జునవ్ అధ్యక్షతన కార్యదర్శులు అరేపల్లి రాజమౌళి మెండ శ్రీనివాస్ రాష్ట్ర కార్యదర్శి సారయ్య సాయిహారెడ్డి సిహెచ్ వేణుగోపాల్ రెడ్డి జెల్ల జగేందర్ పుష్పాల శ్రీనివాసరావు అన్నపూయిన శంకరయ్య వంగాల శివరాం రెడ్డి నందినారాయణ ఈతులసాగర్ పెద్దపల్లి శశికిరణ్ తాలపల్లి శ్రీనివాస్ మహేందర్ మేధిరి కుమార్ జనార్దన భీమ నాయక్ సందీప్ బాదే రవి సంతోష్ కంభ రమేష్ సందీప్ తదే తర్లు పాల్గొన్నారు 903 నేను చెప్పనే వస్తా అంతా అందరితో अट्ठे आरे अट्ठे के मैंने नारूले पर कॉर्ड्स नोट्स ने अट्ठे आरे मिक्स लाइक किया था अट्ठे आरे मिक्स लाइक किया था अट्ठे आरे शेर देंगा मुझे इस नारूले पर कॉर्ड्स नोट्स ने अट्ठे आरे मिक्स लोंडी वाई करे अट्ठे आरे ಕಷ್ಟ ಮಾಡಿ وہی ಕರೆ ಕಷ್ಟ ಮಾಡಿ ಕಷ್ಟ ಮಾಡಿ ವಿಕ್ಕೆತ ಆದಿಲ್ಲ ಕಷ್ಟ ಮಾಡಿ ಕಲುವುತೈದು ಸೆಪರೇಟ್ ಆಗಿ ಇಕ್ಕೆ ಬಾವು ದಂತೆ ತೆರೆ ಮಾಡಿ ಚಿತಾಸ್ ಸಮರ್ಥನೆ ಆ ನಂತರ ಏನನಾ ಆದರೂ ಮುದ್ರೋರಿ ಇಲ್ಲಂತ ಕಷ್ಟದ ಬಂತೆ ಕಷ್ಟ ಮಾಡಿ ಅರಿಜಾಳ ಕೈಯೆಲ್ಲಾ ಕಷ್ಟ ಮಾಡಿ ಕಷ್ಟಪಾರಣ್ ವೈಕರಿ ಕಷ್ಟ ಮಾಡಿ ಕಷ್ಟಪಾರಣ್ ವೈಕರಿ ಕಷ್ಟ ಮಾಡಿ ಕಷ್ಟಪಾರಣ್ ವೈಕರಿ ಚೇಯಲೇ ರದ್ದು చేయాలి ರದ್ದು చేయాలి ఏదైతే మోడీ ప్రభుత్వం బీహార్ ఎన్నికల తర్వాత అధిక ఉత్సాహంతో దేశంలో రాష్ట్రంలో కగార్ అమలు జరుపుతూనే మరొక వైపున బడా పెట్టుబడిదారులకు కార్పొరేట్ శక్తులకు అనుకూలంగా ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి డెబ్బై ఏళ్ల స్వతంత్ర భారతంలో కొనసాగి కార్మికులకు రక్షణగా నిలబడ్డటువంటి ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల్ని నాలుగు కోడ్స్గా మారి ఇవ్వాల వాటిని మొత్తం కార్మిక వర్గాన్ని బలిపీఠం ఎక్కేయడానికి పెట్టుబడిదారుల పెట్టుబడిదారులకు మనకు మొత్తం కార్మిక వర్గాన్ని కుదబెట్టడానికి వాళ్ళ మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది మొన్న ఇరవై రెండు నాడు ఆల్రెడీ నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది ఈ నోటిఫికేషన్ని వ్యతిరేకిస్తూ దేశవ్యాప్తంగా ఆందోళనలు కార్మిక సంఘాలు అన్నీ కూడా ఉద్యమిస్తున్నాయి సింగరేణిలో కూడా ఇవాళ రేపు నల్ల బ్యాడ్జీలు ధరించి మొత్తం ఆ ప్రభుత్వానికి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం వెంటనే వీటిని వెనక్కి తీసుకోవాలని చెప్పి విప్లవ కార్మిక సంఘాలు అయినటువంటి ఐఎఫ్టీయుఎస్యుఎస్ ఏఐఎఫ్యుఎ మరో ఐఎటియు ఎస్జెస్లో సింగరేణి కార్మిక వర్గానికి పిలుపునిస్తున్నాయి బీజేపీ ప్రభుత్వం ఎన్డిఏ సహకారంతో ఈరోజు అన్ని వర్గాల పైన దాడి చేస్తున్నటువంటి విషయం మనకు కనిపిస్తూ గతంలో రైతాంగం పైన ఏ విధంగా అయితే నల్ల చట్టాలు చేసిందో ఈరోజు కార్మిక వర్గం పైన కూడా ఆ రోజు రెండు వేల పంతొమ్మిదిలో చేసినటువంటి మేజెస్ కోడ్ అయితే అలాగే రెండు వేల ఇరవైలో చేసినటువంటి ఇండస్ట్రియల్ రిలేషన్స్ అయితే సోషల్ సెక్యూరిటీ అయితే సేఫ్టీ అండ్ మెడికల్ సంబంధించినటువంటి వాటి మీద చట్టాలు చేసి దాన్ని మొన్న ఇరవై ఒకటో తారీఖు నవంబర్ నుంచి ఇంప్లిమెంట్ చేయడం అనేటువంటిది కార్మిక వర్గం మీద ముప్పేట దాడిగా భావిస్తాను ఈ మతత్వ బీజేపీ రాజకీయాలని అన్ని వర్గాల పైన కూడా చూపాలనేటువంటి ఉద్దేశంతో కార్మిక వర్గాన్ని కూడా నిర్వీర్యం చేయాలనేటువంటి ఇది సరళతరంగా అందరికి ఉపయోగపడే విధంగా ఒకే గొడుగు దీనికి తెస్తామని చెప్పినటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ గొడుగు ఎవరికి నీడబడుతుంది అనేటువంటిది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది కార్మిక వర్గం ఈ రోజు ఈ గొడుగు అనేటువంటిది పారిశ్రామికవేత్తలకు బడా పెట్టుబడిదారులకు మల్టీనేషనల్ కంపెనీస్ లకి కంపెనీలకి మాత్రమే ఇది అనుకూలంగా ఉన్న తప్పితే ఇది కార్మిక వర్గానికి కాదు అనేటువంటిది ఈరోజు మనం సమ్మె చెయ్యాలన్నా సంఘం పెట్టాలన్నా కూడా అనేక ఆక్షేపణలు ఓటింగ్ పెట్టాలి నీకు మెజార్టీ రావాలి ఇంత పర్సెంట్ వస్తేనే నువ్వు సంఘం పెట్టాలి లేదంటే సమ్మె చేయడానికి నీకు అర్హత కలిగించేటువంటి విషయాలు పొందుపరిచినటువంటి లేబర్ కోడ్ నువ్వు ఏ పని చేయాలన్నా కానీ ఇబ్బందికరంగా మార్చేటువంటి చివరికి ఎనిమిది గంటలకు బదులుగా పది గంటలు పన్నెండు గంటలు చేసుకోవడానికి కూడా యాజమాన్యాలకి అనుకూలంగా ఈరోజు చేసినటువంటి ఈ కోడు ఈరోజు రెస్ట్ పేరు మీద లేకపోతే రిలీఫ్ పేరు మీద దాన్ని లీగలైజ్ చేసేటువంటి అవకాశం ఉన్నది రోజు రోటీ అనేటువంటి చెల్లించకుండానే రెస్ట్ లేకపోతే రిలీఫ్ అనేది ఇచ్చేటువంటి అవకాశాలు కూడా ఏర్పడతా ఉన్నాయి అందుకే హక్కు కాదు కదా అంటగడుతున్నటువంటి బాధ్యతలను కూడా మనం ఆలోచించాల్సిన ఈరోజు మహిళా సోదరి మళ్ళకి నైట్ షిఫ్ట్లలో సెకండ్ షిఫ్ట్లలో కూడా చేసుకోవడానికి అది హక్కుగా అని చెప్తా ఉన్నది బీజేపీ ప్రభుత్వం నాకు వద్దు నేను చెయ్యలేను ఇబ్బందికర పరిస్థితులు మహాళకే రక్షణ బొగ్గు పరిశ్రమలో మహిళలకు కూడా ఈ రోజు నైట్ షిఫ్ట్ లో వేస్తామనేటువంటి ఆలోచన తోటి ఈ రోజు బీజేపీ ప్రభుత్వం అందుకే ఈ రోజు వేజెస్ కి సంబంధించినటువంటిది అయితే సోషల్ సెక్యూరిటీ అయితే లేదా ఇండస్ట్రియల్ రిలేషన్ కి సంబంధించినటువంటిది అలాగే సేఫ్టీకి సంబంధించినటువంటి నాలుగు కోళ్లు కూడా ఈ రోజు ఇరవై తొమ్మిది కోట్ల గతంలో ఏ విధంగా అయితే కార్మిక చట్టాలు ఉన్నాయో ఆ కార్మిక చట్టాలే బాగుంటే ఈ నాలుగు కోళ్ళు వద్దు అనేటువంటిది కార్మిక వర్గం గతంలో రెండు వేల ఇరవైలో అయితే రెండు వేల ఇరవైలో మరొకసారి నవంబర్లో చేసినటువంటి సమ్మె అయితే మొన్న ఈ మధ్య చేసినటువంటి సమ్మెను కూడా మనం చూసినట్లయితే అర్థమవుతుంది కార్మిక వర్గం మీద వ్యతిరేకత ఉన్నది అందుకే ఈరోజు ఇది ఉమ్మడి జాబితాలో ఉన్నటువంటి చట్టాలు కార్మిక చట్టాలు అనేటువంటిది ఆలోచించాలి అలాగే వ్యతిరేకంగా ఏదైతే ప్రతిపక్షంగా ఉన్నటువంటి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు కూడా దీన్ని వ్యతిరేకించి కార్మిక వర్గం మీద ఈ ముప్పేట దాడిని బీజేపీ ప్రభుత్వం పూర్తిగా కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తుంది ఏదైతే స్వాతంత్రానికి ముందు పోరాడి సాధించుకున్న హక్కులన్నీ కూడా కార్మిక చట్టాలన్నీ కూడా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేస్తూ నాలుగు లేబర్ కోడ్స్ తీసుకొచ్చింది దీనికి వ్యతిరేకంగా గత ప్రభుత్వం నుంచి గత జూలై తొమ్మిదిన పెద్ద ఎత్తున సమ్మె చేసినప్పటికీ కార్మిక సంఘాల అభిప్రాయాన్ని కానీ కార్మికుల అభిప్రాయాన్ని కానీ లెక్క చేయకుండా బీహారు ఎన్నికల తర్వాత కార్మిక వర్గం మీద దాడి చేయడానికి పూడుకున్నది స్వతంత్ర పోరాటంలో లేని ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ వాళ్ళు కార్మికులను పట్టు బానిసలుగా చేసేందుకు పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా చేసిన ఈ చట్టాలను సింగిరేణిలోని కార్మిక సంఘాలన్నీ వ్యతిరేకిస్తా ఉన్నాయి కార్మికులుగా వ్యతిరేకిస్తా ఉన్నాం పెద్ద ఎత్తున ఈ రోజు నుంచి నల్ల నల్లబార్డ్జిల్లా కార్యక్రమంతో రేపు కలెక్టర్ ఆఫీసుల ముందు పెద్ద ఎత్తున ధర్నా చేయబోతా ఉన్నాం పైన కార్మిక సంఘాల నిర్ణయం మేరకు అన్ని కార్మిక సంఘాలు కూడా ఏఐటీసీ ఐఎన్టీసీ సిఐటియుబీజీ కేసు మిగతా కార్మిక సంఘాలన్నీ కూడా ఈ పోరాటంలో కలిసేస్తూ ఉన్నాయి కార్మికుల వ్యతిరేకమైన ఈ లేబర్ కోడ్స్ రద్దయ్యేంత వరకు సిఐటియుగా అన్ని కార్మిక సంఘాలుగా కలుపుకొని ఐక్య పోరాటాలు చేయడానికి నిర్ణయం తీసుకున్నాం ఈ బ్లాక్ జిల్లా నిరసన కార్యక్రమంలో సింగరేణి కార్మిక వర్గం పాల్గొన్నందుకు వారందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాం తక్షణమే ఈ బీజేపీ ప్రభుత్వము నాలుగు లేబర్ కోర్సులు రద్దు చేయకుంటే పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా పోరాటం చేయడానికి సిద్ధమవుతున్నామని చెప్పి సింగరేణి కార్మిక వర్గానికి అలాగే అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం జూలై తొమ్మిది తారీఖు నాడు ఈ ఇరవై తొమ్మిది చట్టాలని అమలు చేయాలి నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయాలని దేశవ్యాప్తంగా కోట్లాది మంది కార్మిక కర్షక వర్గాలు నిరసన తెలియజేసిన సభ చేసిన ఈ నరహంతక మోడీ నరేంద్ర మోడీకి బుద్ధి రాక మొన్న బీహార్ ఎలక్షన్లో గెలవంగానే అదేవిధంగా కర్రెడగుట్టల నుంచి పట్టుకొచ్చి హిడ్బాను అంతం చేయంగానే ఇక నా అంత మొరగాడలేరు ఈ భారతదేశంలో నేనే వెళ్తానని విన్ర విగుతూ ఇవాళ కార్మికులపై కార్మిక హక్కులపై ఇరవై తొమ్మిది చట్టాలను మనం అనేక మంది త్యాగదారులు సాధించిన చట్టాలను ఇవాళ కార్మికులకు అనుకూలంగా ఉండే చట్టాలను దాన్ని తుంగలో తొక్కి వాళ్ళ నాలుగు లేబర్ కోట్లను అమలు చేయడానికి బిల్లు పాస్ చేశాడు అదేవిధంగా ఈ నాలుగు కోట్లను వ్యతిరేకిస్తూ భారతదేశ వ్యాప్తంగా పోరాటం చేస్తాం ఈ నరేంద్ర మోడీ ఏవైతే వ్యవసాయ కూలీలు మూడు సంవత్సరాలుగా చేసి వాళ్ళ హక్కులు ఏవైతున్నదో సాధించుకున్నారో అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా ఉన్న కోట్లాది మంది కార్ కార్మిక కర్షక విధానాలు వ్యతిరేకిస్తూ దాన్ని రద్దు చేసేదాకా కార్మిక వర్గం అంతా పోరాడుతుంది అదేవిధంగా సింగేరణలో కూడా ఇవాళ ప్రైవేటీకరణ చేస్తూ కార్పొరేట్ శక్తులకు దారాదస్తం చేస్తూ ఉన్నాడు కార్పొరేట్ శక్తులు వచ్చి మనల్ల ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నాడు కార్మికులకు ఇబ్బందులకు గురి ఉన్నాడు అదేవిధంగా మనకు సమ్మె చేసే చట్టం లేదు ఉద్యోగ భద్రత లేదు ఇలాంటి అనేక అంశాలు దాంట్లో ఉన్నాయి కాబట్టి ఆ నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు ఈ పోరాటం ఆగదని ఏఐటీసీ పక్షాన మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం దీన్ని వ్యతిరేకిస్తున్నాం ఇది ఆపేంత వరకు ఈ పోరాటం అలాగే అని తెలియజేస్తా ఉన్నాం